Hi friends, welcome to our channel Ramudu Style YouTube channel friends. Okay friends, ఈరోజు వీడియో తీయడం ఏమనగా ఫ్రెండ్స్, మనం ఇక్కడ జూరాల డ్యామ్ దగ్గరకు వచ్చినాం ఫ్రెండ్స్. జూరాల ప్రాజెక్ట్ ఇది జోగులాంబ డిస్టిక్ ధరూర్ మండలం పక్కన చింతరేల ఊరు పక్కన ఉంది ఫ్రెండ్స్. ఓకే చూడండి, మరి మేము అయితే ప్రస్తుతానికి ఇక్కడనే ఉన్నాం. లైవ్ చూస్తున్నాం. వెనక బ్యాక్ సైడ్ వాటర్ పోతుంది. గేట్లు ఎత్తేయడం జరిగింది ఫ్రెండ్స్. చాలా గేట్లు ఎత్తేసిండ్రు, అలా ముందుకు వెళ్ళిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ప్రస్తుతం కృష్ణా నది తలపిస్తుంది, గంగమ్మ పరుగులెడుతుంది. ఇగో చూడండి, పరుగున గంగమ్మ పరుగులెడుతుంది. మేము కూడా ఇప్పుడు చూపిస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మరి జనాలు కూడా ఇప్పుడు వస్తున్నారు. చూడండి, చూపిస్తాం వీడియో ద్వారా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసేది ఇది జూరాల ప్రాజెక్ట్ ఫ్రెండ్స్. చూడండి, మరి కొన్ని లక్షల ఎకరాలకి సాగునీరు వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మాకు గట్ల దగ్గర కనపడేది బ్యాక్ వాటర్ పోతుంది ఫ్రెండ్స్. నెట్టెంపాడు ప్రాజెక్టు ఇరిగేషన్కి అంటే వెళ్ళిపోతుంది బ్యాక్ వాటర్. ఇప్పుడైతే వాటర్ ఫ్రెండ్స్ కనపడేది చూడండి మరి. ఓకే ఫ్రెండ్స్, మినిమం వచ్చేసి రోడ్డు ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇది బ్రిడ్జి. మరి సందర్శకులు అయితే వచ్చిండ్రు, చూడండి మరి చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, చూడండి. ఓకే ఫ్రెండ్స్, గేట్లు అయితే ఎత్తడం జరిగింది. మరి చాలా గేట్లు ఎత్తిండ్రు, ఓ అలా పోతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, చాలా మంది సందర్శకులు కూడా వస్తున్నారు. ఇదే బ్రిడ్జి మీకు చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. బ్రిడ్జి మీద అయితే సందర్శకులు వచ్చిండ్రు అందరూ. చూడండి ఫ్రెండ్స్, చాలా మంది సందర్శకులు వచ్చిండ్రు. ఓకే ఫ్రెండ్స్, ఇక మరి చాలా మంది వేరే వేరే వివిధ పల్లెటూర్ల నుండి వచ్చిండ్రు. పల్లెటూర్లు పక్కన ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, హాయ్ చెప్పు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మరి గేట్ల దగ్గరికి అయితే వచ్చినాం చూడండి. ఓకే ఫ్రెండ్స్, కృష్ణానది బ్యారేజ్ దగ్గర ఉన్నాం చూడండి. ఇగో గేట్లు తెరవడం కూడా జరుగుతుంది, అలా వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అలాగైతే చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తున్నాయి సౌండ్. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.